ఫెడ్ రేట్ల తగ్గింపుతో పెరిగిన Gold రేట్లు తమ జోరును కొనసాగిస్తూనే ఉన్నాయి. వరుసగా నాలుగు రోజుల నుంచి పసిడి ధరలు అన్స్టాపబుల్ రైజ్ కొనసాగిస్తున్నాయి. దీంతో గతంలో ఎన్నడూ చూడని రేట్లకు Gold ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. అంతర్జాతీయంగా పరిణామాలు సైతం ప్రస్తుతం పసిడి ధరలను రోజురోజుకు పెంచేస్తున్నాయి. ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర నిన్నటితో పోల్చితే వంద గ్రాములకు నేడు రెండు వేల రూపాయల పెరుగుదలను నమోదు చేసింది. దీంతో దేశంలోని ప్రముఖ నగరాల్లో పెరిగిన పసిడి ధరలను పరిశీలిస్తే గ్రాముకు చెన్నైలో ఏడు వేల రూపాయలు, ముంబైలో ఏడు వేలు, ఢిల్లీలో ఏడు వేల పదిహేను, కోలకత్తాలో ఏడు వేలు, బెంగళూరులో ఏడు వేలు, కేరళలో ఏడు వేలు, వడోదరలో ఏడు వేల ఐదు, జైపూర్లో ఏడు వేల పదిహేను, మంగళూరులో ఏడు వేలు, నాసిక్లో ఏడు వేల మూడు, అయోధ్యలో ఏడు వేల పదిహేను, గురుగ్రామ్లో ఏడు వేల పదిహేను, బళ్ళారిలో ఏడు వేలు, నోయిడాలో ఏడు వేల పదిహేను వద్ద విక్రయించబడుతున్నాయి. ఇదే క్రమంలో ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర వంద గ్రాములకు నిన్నటితో పోల్చితే ఏకంగా నేడు రెండు వేల ఒక వంద రూపాయల పెరుగుదలను చూసింది. దీంతో దేశంలోని వివిధ నగరాల్లో పెరిగిన Gold రిటైల్ విక్రయ ధరలను గమనిస్తే గ్రాముకు చెన్నైలో ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు, ముంబైలో ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు, ఢిల్లీలో ఏడు వేల ఆరు వందల యాభై ఒకటి, కోల్కతాలో ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు, బెంగళూరులో ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు, కేరళలో ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు, వడోదరలో ఏడు వేల ఆరు వందల నలభై ఒకటి, జైపూర్లో ఏడు వేల ఆరు వందల యాభై ఒకటి, మంగళూరులో ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు, నాసిక్లో ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది, అయోధ్యలో ఏడు వేల ఆరు వందల యాభై ఒకటి, గురుగ్రామ్లో ఏడు వేల ఆరు వందల యాభై ఒకటి, బళ్ళారిలో ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు, నోయిడాలో ఏడు వేల ఆరు వందల యాభై ఒకటిగా ఉంది. ఏపీ, Telangana లోని నగరాలైన విజయవాడ, గుంటూరు, కాకినాడ, తిరుపతి, నెల్లూరు, అనంతపురం, గుంటూరు, కడప, విశాఖ, హైదరాబాద్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ నగరాల్లో ఇరవై రెండు క్యారెట్ల పసిడి నేటి ధర ఏడు వేల రూపాయలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు వద్ద కొనసాగుతుంది. అలాగే తాజా వెండి ధరలను తెలుగు రాష్ట్రాల్లో రిటైల్ విక్రయ ధరను పరిశీలిస్తే ధర కేజీకి వంద రూపాయలు తగ్గి నేడు తొంభై ఎనిమిది వేల వద్ద విక్రయాలు జరుగుతున్నాయి.